యూత్, కిడ్స్, మీకు అందుకే పిలిచాము, ఎందుకంటే you are the future of the nation. ఇప్పుడు మీరు ఫ్యూచర్లో ఏ లైన్కి వెళ్తారు, ఎలాంటి పని చేస్తారు, that reflects on our nation. మన స్టేట్ ఏపీ, మన జిల్లా గుంటూరుకి ఆ భవిష్యం ఉంటుంది. And if you fall in the trap of drugs, అప్పుడు మొత్తం నాశనం అయిపోతుంది. So to avoid that, to give that message to everybody, ఇలాంటిది ఫస్ట్ ఈవెంట్ ప్లాన్ చేసాము. ఒక ఫోర్ట్ నైట్లీ, ఒక ఎవ్రీ 15-20 డేస్ ఏది ఒకటి ఈవెంట్ చేస్తాము. ఎందుకంటే ఒక 100 డేస్ ప్లాన్ చేసాము. సో దాంట్లో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ మీ స్కూల్స్, కాలేజెస్లో వెళ్ళి అక్కడ పీపీటీస్ కూడా ఇస్తాము, కౌన్సిలర్స్ని కూడా తీసుకువస్తాము. మెయిన్లీ మేము ఈ డ్రగ్స్ చూస్తే ఓన్లీ అది పోలీస్ది డ్యూటీ ఉంది, లేకపోతే క్రైమ్ కంట్రోల్ లాగే చూస్తాము. But that is only maybe ఒక 15-20% వరకు ఉంది. ఇప్పుడు కాలేజ్లో అక్కడక్కడ చూస్తున్నాము, కొంతమంది ఈ ట్రాప్లో పడిపోతారు. So they are not able to complete their degrees, family ట్రబుల్లో ఉంటుంది, మళ్ళీ ఆ ఫైనాన్షియల్లీ ఇబ్బంది వస్తాయి. Then to cover for that money they tend to go to crime or they fall prey to ఏది స్కామ్స్ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి, దాంట్లో కూడా పడిపోతారు. సో ఆ యూత్ది ఒక ఎనర్జీ ఉంది, ఆ ఛానలైజ్ చేయడానికి instead of going in direction of intoxication, drugs, అది లేకుండా కొన్ని ఇప్పుడు స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాము. రిమైనింగ్ మేము కాలేజ్ బై కాలేజ్ కమిటీస్ కూడా పెడతాము to make sure Guntur youth and Guntur people stay away from drugs. దాంట్ related మీకు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఇలాంటి ఎవరైనా ఉంటే, క్రిమినల్ యాక్షన్ ఒక పార్ట్ ఉంది, కానీ రీహాబిలిటేషన్, కౌన్సిలింగ్, కొంతమంది హాస్పిటల్స్లో కూడా టైఅప్ చేస్తున్నాము. So that if somebody falls into that, ఒకడు స్లిప్ అయ్యారు, దాని నుండి బయటికి తీసుకురావాలి అంటే ఆ ఇండివిజువల్కి కష్టం. So society, parents, school, colleges, police తరఫు నుండి కూడా ఒక స్పెషల్ హెల్ప్ లైన్ పెట్టుకొని ఒక మన మహిళా పోలీస్ స్టేషన్లో లేకపోతే డిపిఓలో ఒక కౌన్సిలింగ్ సెల్ కూడా పెడతాము.